హాయ్ అండి, వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి, నచ్చే కంటెంట్ ఉంది అనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. ఫస్ట్ టిప్ అండి, మనం ఇంట్లో దేవుడి పూజకి కానీ మనం ఇంట్లో కర్రీస్లోకి కానీ ఇలా పసుపునైతే వాడుతూ ఉంటాం కదా. దేవుడి పూజకి ఇలా పసుపు కుంకుమ అయితే తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము. మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాము అనుకోండి, అది కలర్ చేంజ్ అయిపోతుంది, పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఒక హారతి కర్పూరం అనేది వేసి మనం మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అనేది పట్టదు, కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఈవెన్ మన పూజకి కానీ కర్రీస్లో వేసుకున్నా కూడా టేస్ట్ అనేది మారకుండానైతే ఉంటుంది. ఇలా మనం ఎన్ని రోజులైనా సరే పసుపు కుంకుమ అయితే ఈజీగా స్టోర్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా డస్ట్ అనేది క్లీన్ చేయడానికి ఇలాంటి చీపురు గట్టనైతే వాడుతూ ఉంటాం కదా. మనం కొన్ని డేస్ వాడిన తర్వాత ఆ డస్ట్ అంతా దానికి పట్టేసి మురికి అనేది అలానే ఉండిపోతుంది. మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కనుక చీపురిని నీట్గా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనం క్లీన్ చేసేటప్పుడు కూడా మురికి అనేది తొందరగా వదిలిపోతుంది. ఇలా చీపురు పైన కొన్ని వాటర్ అనేది పోసుకొని దానిపైన మనం స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ పెట్టి రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, ఇలా డస్ట్ మురికి అంతా ఈజీగా వదిలిపోతుంది. ఇలా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కనుక చేసి మనం చీపురిని కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనం ఎక్కడైనా ఊడ్చినా సరే డస్ట్ అనేది ఈజీగా పోతుంది. ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఎండలో పెడితే అందులో ఉండే ఫంగస్ బ్యాక్టీరియా అంతా కూడా పోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎగ్స్ని బాయిల్ చేసేటప్పుడు కంపల్సరీ ఇలాంటి ఒక గిన్నెనైతే వాడుతూ ఉంటాం కదా. మనం రెగ్యులర్గా అదే గిన్నెను వాడడం వల్ల అది కింద అడుగంతా నల్లబడిపోతుంది, అలాగే కలర్ అనేది కూడా చేంజ్ అయిపోతుంది. అలా అడుగు నల్లబడకుండా కలర్ మారకుండా ఉండాలి అంటే మనం ఉడికించేటప్పుడే వాటర్లో ఒక స్పూన్ సాల్ట్ అలాగే ఒక నిమ్మ చెక్కను కనుక వేసి అందులో ఎగ్స్ వేసి కనుక ఉడికించాము అనుకోండి, ఇలా చేయడం వల్ల ఎగ్ అనేది తొందరగా ఉడుకుతుంది. నిమ్మ చెక్క వేయడం వల్ల అడుగనేది నల్లబడకుండా ఉంటుంది. మనం సాల్ట్ అనేది వేయడం వల్ల ఎగ్ అనేది పగలకుండా మనం పెట్టిన ఒక ట్వంటీ మినిట్స్లోనే మంచిగానైతే ఉడికిపోతుంది. ఈ ఉప్పు నిమ్మకాయ వల్ల ఎగ్ తొందరగా ఉడికిపోతుంది, అందులో నుండి పగలకుండా నీట్గానైతే ఉడుకుతుంది. నెక్స్ట్ టిప్, మనము సమ్మర్ వచ్చిందంటే నిమ్మకాయలు అనేది మరీ ఎక్కువగా వాడతామంట, లెమన్ జ్యూస్ చేసుకోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. మనం ఎప్పుడైనా సరే సగం లెమన్ పీస్ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, అదంతా కూడా ఎండిపోతుంది. నెక్స్ట్ టైం మనం రసం తీయాలన్నా కూడా అంత ఈజీగానైతే రాదు. అప్పుడు మనం వేస్ట్ అండ్ డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. అలా పడేయాల్సిన అవసరం లేకుండా ఇప్పటి నుండి కట్ చేసిన తర్వాత ఇలా మనం సగం వాడాము అనుకోండి, ఇలా మనకి టూత్ పిక్ ఉంటుంది కదా, టూత్ పిక్తో ఇలా కనుక క్లోజ్ చేసి పెట్టేసాము అనుకోండి, నిమ్మకాయ అనేది ఎండిపోకుండా ఉంటుంది. మనం నెక్స్ట్ టైం వాడుకోవాలి అనుకున్నా కూడా రసం అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల గాలి తగలకుండా ఉంటుంది కాబట్టి మనకి ఎన్ని రోజులైనా సరే నిమ్మ చెక్క నుండి రసం అనేది ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఎగ్స్ అనేది బాయిల్ చేసుకునే అలవాటు ఉంటుంది. చాలామంది పిల్లలకి రెగ్యులర్గా పెట్టే అలవాటు ఉంటుంది కదా. మనం బాయిల్ చేసుకున్న తర్వాత ఎగ్స్ పొట్టు అనేది ఒక్కొక్కసారి అంత ఈజీగా రాదు, ఆ పెంకులు అనేవి.
ఇలా ఎన్ని ఎగ్స్ అయినా సరే సింపుల్గా పెంకును అనేది ఈజీగా తీసుకోవచ్చు. ఒక బాక్స్లో కొన్ని వాటర్ అనేది వేసి ఈ ఎగ్ని అందులో వేసి జస్ట్ ఒక్క టెన్ సెకండ్స్ పాటు షేక్ చేసి మనం మూత కనుక ఓపెన్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఎగ్గు పెంక్ అనేది ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా ఒక్కసారి షేక్ చేసామనుకోండి, పెంక్ అనేది నీట్గా ఈజీగా వదిలిపోతుంది. చూడడానికి కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. కొన్నిసార్లు ఎగ్స్ సరిగ్గా ఉడకకపోయినా, బాయిల్ కరెక్ట్ కరెక్ట్గా కాకపోయినా కూడా ఎగ్స్ పెంకులు అనేది రావు. ఇలా చేస్తే వెంటనే వస్తుంది. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందండి. ఎందుకంటే రెగ్యులర్గా చపాతీ అయితే ప్రతి ఒక్కరు కూడా తింటారు. మనం చపాతీ చేసుకున్నప్పుడు మెత్తగా సాఫ్ట్గా రావాలి అంటే పిండి కలుపుకునేటప్పుడే ఈ టిప్స్ అనేది ఫాలో అవ్వండి. టూ త్రీ డేస్ ఉన్నా సరే చపాతీ అనేది మెత్తగా ఉంటాయి. ఫస్ట్ పిండిని జల్లించుకున్న తర్వాత అందులో క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే అందులో కొన్ని పాలను అనేది యాడ్ చేయాలి. తర్వాత మన క్వాంటిటీకి తగ్గట్టుగా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ పిండిని అనేది కలుపుకుంటూ ఉండాలి. పిండిలో మనం పాలన అనేది వేయడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. చపాతీ రెండు మూడు రోజులైనా సరే గట్టి పడకుండా చాలా మెత్తగానైతే ఉంటుంది. ఇలా పిండి కలిపిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ నాననివ్వాలి. ఇలా మూత పెట్టేసి ట్వంటీ మినిట్స్ తర్వాత కనుక తీసి చపాతీ కనుక చేసుకున్నాము అనుకోండి, చపాతీలు అనేవి చాలా మెత్తగా సాఫ్ట్గానైతే వస్తాయి. టూ త్రీ డేస్ ఉన్నా సరే మెత్త గట్టి పడకుండా మెత్తగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఏదైనా అకేషన్స్ అప్పుడు పూజలు చేసుకోవాలి అనుకున్నప్పుడు పూజ సామాగ్రి అయితే అంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. చాలామంది ప్రతి శుక్రవారం క్లీన్ చేసుకునే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళైతే సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే మీకు చూపిస్తాను. ఎంత మురికి నల్లగా అయినా ఇత్తడి రాగి వస్తువులు పూజ సామాగ్రి ఏదైనా సరే ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, చిటికెలో మంచిగా మెరిసిపోతాయి. మనకి మార్కెట్లో ఇలా పీతాంబరి పౌడర్ అనేది అవైలబుల్గా దొరుకుతుంది. నేనైతే ఒక ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ టెన్ రూపీస్ ఉంటుంది. జస్ట్ ఇలా ఒక బౌల్లో కొంచెం తీసుకొని అందులో దాని క్వాంటిటీకి తగ్గట్టుగా కొంచెం విమ్ లిక్విడ్ అనేది వేసుకోవాలి. ఈ రెండింటిని ఏంటంటే కొంచెం పేస్ట్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇంట్లో ఏదైతే పూజ సామాగ్రి ఉంటాయి కదా, రాగి ఇత్తడి వస్తువులు, వాటన్నిటికీ కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయాలి. అంటే మంచిగా అవి ఆరిపోయేంత వరకు అలానే వదిలేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం అంతా కూడా ఈజీగా వదిలిపోతుంది. మనం ఎక్కువ రుద్ది రుద్ది తోమాలి, కడగాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఈ లిక్విడ్ అనేది అప్లై చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేసి తర్వాత వాటర్తో క్లీన్ చేస్తే ఈజీగా మురికి అనేది వదిలిపోతుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇదైతే చాలా నల్లగా ఉంది. జస్ట్ ఈ లిక్విడ్తో ఈ పౌడర్తో అయితే నేను క్లీన్ చేశాను. చాలా మంచి షైనింగ్ అనేది వస్తుంది. వన్స్ ఈ వాటర్తో క్లీన్ చేసిన తర్వాత మనకి కాటన్ క్లాత్ ఉంటుంది కదా, కాటన్ క్లాత్తో తుడిచి మనం పూజ దగ్గర పెట్టుకొని అయితే వాడుకోవచ్చు. ఇలా చేసినా కూడా మనకి వన్ మంత్ టూ మంత్స్ ఉన్నా సరే నల్లబడకుండానైతే ఉంటాయి. కొన్నిసార్లు మనం cleaning tips అనేవి చాలా వాడుతూ ఉంటాము. వాటితో క్లీన్ చేయడం వల్ల మనకి అవి వన్ వీక్లోనే గాలి తగలడం వల్లనే నల్లబడతాయి. బట్ ఇలా క్లీన్ చేసుకుంటే మనకి వన్ మంత్ టూ మంత్స్ ఉన్నా సరే పూజ సామాగ్రి అనేది నల్లబడకుండా చాలా మంచి షైనింగ్ అయితే ఉంటాయి. ఈవెన్ గాలి తగిలినా సరే నల్లబడకుండానైతే ఉంటాయి. మీకే వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా.
ఫస్ట్ నేను చూపించినప్పుడు చాలా నల్లగా ఉండే ఈ వస్తువులన్నీ జస్ట్ ఈ పౌడర్తో క్లీన్ చేసుకోవడం వల్ల చాలా మంచి షైనింగ్, చాలా మంచిగా క్లీన్ అయిపోతాయి. మనం రుద్దాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే మీరు క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, చాలామంది ఇంట్లో ఎప్పుడైనా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చినప్పుడు రూమ్ ఫ్రెషనర్స్ డిఫరెంట్ డిఫరెంట్ అయితే వాడుతూ ఉంటారు కదా. అలా ఏమీ వాడాల్సిన పని లేకుండా మనం ఇంట్లో దేవుడి పూజ దగ్గర యూస్ చేసే అగరబత్తీలు ఉంటాయి కదా, ఆ అగరబత్తీలకి జవాదు పౌడర్ అనేది మనకి పూజ స్టోర్లో దొరుకుతుంది. ఆ అగరబత్తీలకి ఈ జవాదు పౌడర్ అనేది అప్లై చేసి మనం వెలిగించి మనం దేవుడి దగ్గర కానీ లేదు అంటే రూమ్లో ఒక మూలన కానీ పెట్టాము అనుకోండి, ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. మనం ఎలాంటి ఫ్రెషనర్స్ వాడాల్సిన పని లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా ఫ్రెషనర్ లాంటి స్మెల్ అయితే వస్తుంది. ఒకవేళ అప్పటికి కూడా ఇంకా స్మెల్ తగ్గలేదు అనుకోండి, మనం ఇంట్లో యూస్ చేసే ధూప్ స్టిక్ ఉంటుంది కదా, అది అలాగే ఈ అగరబత్తీలు రెండు కనుక వెలిగించి పెట్టాము అనుకోండి, రూమ్ అంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. ఈ స్మెల్ అయితే వన్ డే వరకు పోదు. మనం డోర్ క్లోజ్ చేసి ఉంటుంది కాబట్టి ఈ పొగకి దోమలు, ఈగలు, పురుగులు అలాంటివి కూడా రాకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనమైతే ప్రతి కర్రీలో కూడా పచ్చిమిర్చిని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం పచ్చిమిర్చి అనేది తెచ్చుకొని డైరెక్ట్ అలానే కవర్లో పెట్టి పెట్టాము అనుకోండి, మనకి తొందరగా అవి కుళ్ళిపోతాయి. అంటే నార్మల్గా వాటిపైన ఉండే తడిదనం వల్ల అవి తొందరగా కుళ్ళిపోయి వేరే పచ్చిమిర్చి కూడా పాడైపోతాయి. మనకి పచ్చిమిర్చి తెచ్చుకున్న తర్వాత నేను చెప్పిన విధంగా స్టోర్ చేసుకున్నారు అనుకోండి, one month or two months ఉన్నా సరే పచ్చిమిర్చి అనేది పాడవకుండా ఉంటాయి. మెయిన్గా పచ్చిమిర్చిలో తడిదనం అంటే తేమ ఉండడం వల్ల ఒక్క పచ్చిమిర్చి కుళ్ళిపోయినా మీ రిమైనింగ్ పచ్చిమిర్చి అన్నీ కూడా పాడైపోతాయి. మనం తెచ్చుకున్న వెంటనే ఇలా వాటర్లో వేసి నీట్గా కడుక్కోవాలి. అందులో ఏదైనా డస్ట్, దుమ్ము ఉన్నా కూడా ఈజీగా వదిలిపోతుంది. తర్వాత వాటి తొడిమెలు ఏదైతే ఉంటాయి కదా, ఆ తొడిమెలన్నీ కూడా నీట్గా తీసుకోవాలి. నీట్గా తీసుకొని ఒక కాటన్ క్లాత్లో వేసి మంచిగా తుడుచుకొని ఒక ఎంటీ బాక్స్లో టిష్యూ పేపర్ అనేది వేసి ఈ పచ్చిమిర్చి అన్ని వేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి టూ మంత్స్ ఉన్నా సరే పచ్చిమిర్చి అనేది నల్లబడకుండా, పండు పండకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలా చేయడం వల్ల పచ్చిమిర్చి అనేది అందులో లోపల ఉండే గింజలు కూడా సరే నల్లబడకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం ఎన్ని కేజీల కొద్ది పచ్చిమిర్చి తెచ్చుకున్నా సరే ఈ విధంగా స్టోర్ చేసుకుంటే మనకి నెల రెండు నెలలైనా సరే పాడవకుండానైతే ఉంటాయి. ఎలాంటి పచ్చిమిర్చి అయినా సరే ఈ విధంగా మనం స్టోర్ చేసుకున్నాము అనుకోండి, చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. ఎందుకంటే మనం ప్రతిరోజు కర్రీస్లో కానీ టిఫిన్స్లో కానీ ఎందులోనైనా కూడా కామన్గా పచ్చిమిర్చిని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ తెచ్చి కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇలా సింపుల్గానైతే యూజ్ అవుతాయి. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా కాకుండా ఎప్పుడైనా అకేషనల్గా ఇలా చిలకడ దుంపలను అయితే తింటూ ఉంటాం కదా. చాలామంది ఈ చిలకడ దుంపలు అనేది వాటర్ పోసి ఉడికిస్తూ ఉంటారు. అలా ఉడికించడం వల్ల అందులో ఉండే స్వీట్నెస్ అనేది పోతుంది. స్వీట్నెస్ అనేది పోయినా పిల్లలు కానీ ఎవరు కానీ తినడానికి అయితే ఇష్టపడరు. అందులో ఉండే స్వీట్నెస్ పోకుండా తొందరగా ఉడకాలి అంటే ఇలానైతే ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిలకడ దుంపల్ని నీట్గా వాష్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. దానిపైన వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు నెయ్యిని అనేది వేసుకోవాలి. తర్వాత ఇలా బెల్లంని చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా దానిపైన వేసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా ఆవిరికి ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అనేది చిలకడ దుంపల్ని కనుక ఉడికించాము అనుకోండి, చాలా మంచిగా ఉడుకుతాయి, టేస్ట్ అనేది కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా మనం ఉడికించి పెట్టాము అనుకోండి, పిల్లలైనా పెద్దలైనా సరే చాలా ఇష్టంగానైతే తింటారు. ఇలా చిలకడ దుంపల్ని ఎవ్రీ వీక్ వన్ వీక్ ఒకసారి పిల్లలకి కనుక స్నాక్స్ లాగా ఇచ్చామనుకోండి, వాళ్ళకి చాలా మంచి ఫుడ్, చాలా హెల్దీ ఫుడ్. ఇందులో వేసే బెల్లము అలాగే నెయ్యి అన్నీ కూడా బాడీకి మంచిది కాబట్టి పిల్లలు కూడా మంచిగా తినడానికైతే ఇష్టపడతారు. దీన్ని స్వీట్ లాగా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా పూజ చేసే అలవాటు ఉంటుంది. మనకి ఒకేసారి దేవుడికి పువ్వులు అనేది ఒకేసారి మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఈ సమ్మర్లో తొందరగా పాడైపోతాయి. అంటే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి పూలు అనేది, ఒక వన్ ఆర్ టూ మంత్స్ అయినా సరే, అట్లీస్ట్ వన్ మంత్ వరకైనా సరే పాడవకుండా ఉండాలి అంటే ఈ విధంగా స్టోర్ చేసుకోండి. చామంతి పూలు అయితే కంపల్సరీ వన్ మంత్ అయితే ఫ్రెష్గానైతే ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఆ కవర్లో ఓన్లీ మంచిగా ఉన్న పూలని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. అవి కొంచెం వాడిపోయినట్టున్న, రిక్కలు ఊడిపోయినా సరే వాటిని మాత్రం వేసుకోవద్దు, ఎందుకంటే వేరే పూలు అనేది కూడా పాడవుతాయి. ఇలా ఫ్రెష్గా ఉన్న పూలను మాత్రమే తీసుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఒక ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో తేమ అనేది పోయే వరకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బయటనే ఉంచాలి. తర్వాత ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. టిష్యూ పేపర్ అనేది వేసి ఈ ఫ్లవర్స్ అన్నిటిని అందులో పెట్టి ఒక టిష్యూ పేపర్ అనేది కట్ చేసి మధ్య మధ్యలో పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం వన్ మంత్ వరకు అయితే పూలు అనేది పాడవకుండా ఉంటాయి. మనం ప్రతిసారి తెచ్చుకోవాల్సిన పని లేకుండా ఇలా ఒకేసారి తెచ్చుకొని ఒక హాఫ్ కేజీ కేజీ తెచ్చి పెట్టుకున్నాము అనుకోండి, వన్ మంత్ వరకు అయితే పాడవకుండానైతే ఉంటాయి. ఇందులో మనం న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో న్యూస్ పేపర్ అనేది వేయడం వల్ల అందులో ఏదైనా తేమ ఉన్నా సరే ఆ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల పూలు అనేది మనకి ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. మెయిన్గా చామ చామంతి పూలు అనేది ఇప్పుడు తక్కువ కాస్ట్ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా తెచ్చి స్టోర్ చేసుకున్నాము అనుకోండి, ప్రతిరోజు మనం పూజకు అనేది వాడుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా మా ఇంట్లో రెగ్యులర్గా నేను ఫాలో అవుతాను. వన్స్ అవి ట్రై చేసిన తర్వాత మీతోనైతే షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఈ టిప్స్ అనేది మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా మంచిగానైతే యూజ్ అవుతాయి. ఇలాంటి టిప్స్ అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది మంచిగా యూజ్ చేసుకోండి.